ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
నిర్లక్ష్యంగా వైద్య సేవలు అందించి రోగి అవస్థకు కారణమైన Saikrishna super speciality neuro hospital private లిమిటెడ్కు హైదరాబాద్ జిల్లా వినియోగదారుల కమిషన్ 2 జరిమానా విధించింది. తార్నాకకు చెందిన ఎస్ రవీందర్ రెడ్డి ఫిర్యాదును విచారించిన కమిషన్ ఆసుపత్రి వైద్యులు సంయుక్తంగా ₹1 కోటి పరిహారం చెల్లించాలని ఆదేశించింది.
కుడి చేతి చిటికెన వేలు, ఉంగరం వేలు కదిలించేందుకు ఇబ్బందిగా ఉండడంతో ఫిర్యాది కాచిగూడలోని సాయికృష్ణ సూపర్ స్పెషాలిటీ న్యూరో హాస్పిటల్లో వైద్యులను సంప్రదించారు. పలు పరీక్షలు నిర్వహించిన వైద్యులు సర్వైకల్ మైలోపతి, వెన్ను సంబంధిత సమస్య ఉన్నట్టు నిర్ధారించారు. చికిత్సలో భాగంగా సర్వైకల్ లామినెక్టమీ చేయాలని సూచించిన వైద్యుల బృందం ప్రతివాదులపై doctor Srinivas Reddy, R Sridhar Reddy, doctor AR Reddy, doctor G Ramreddy, doctor Jogendra Kumar, doctor Swarnakumari, doctor K Lakshmanarao పేర్కొందని ఫిర్యాది కమిషన్కు విన్నవించారు. 2020 ఫిబ్రవరి 20న శస్త్రచికిత్స పూర్తి చేశారు. తొలుత చేసిన ఆపరేషన్లో లోపాలను సరిచేయడానికి రెండో ఆపరేషన్ చేశారని, దీంతో 11 నెలలు అవస్థలు పడ్డారని, ఆపరేషన్ సహా మొత్తంగా దాదాపు 2 కోట్లు ఖర్చయిందని ఆధారాలు సమర్పించారు. ఫిర్యాదుపై స్పందించిన ప్రతివాద ఆసుపత్రి శస్త్రచికిత్స తర్వాత పరిణామాలపై ఫిర్యాది అటెండెంట్ లక్ష్మికి వివరించినట్టు రాతపూర్వక వివరణలో పేర్కొంది. ఇందులో వైద్య నిర్లక్ష్యం లేదని ఫిర్యాదును కొట్టివేయాలని కోరింది. సాక్ష్యాలు, కేసు పూర్వపరాలు పరిశీలించిన హైదరాబాద్ కమిషన్ సెకండ్ బెంచ్ ఇందులో ఆసుపత్రి నిర్లక్ష్యం ఉందని, ఫలితంగానే ఫిర్యాది వేర్వేరు ఆసుపత్రిలో చికిత్స కోసం లక్షల్లో వెచ్చించారని పేర్కొంటూ ₹1 కోటి పరిహారం చెల్లించాలని ఆదేశించింది.